నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉద్యోగుల ఆరోగ్య కార్డులకు పచ్చజెండా, విధివిధానాల రూపకల్పనకు 8న సిఎస్ సమావేశం, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక సమావేశం, మంత్రివర్గ ఉప సంఘం హామీ ఇచ్చిందని ఉద్యోగ ఐకాస నేతల వెల్లడి. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా చర్యలొద్దు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, మధ్యంతర పిటిషన్లలోనూ కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం. ఆర్థిక సవాళ్లున్నా తగ్గేదేలే, ఏప్రిల్, జూన్లలో 7.8% వృద్ధి సాధించాం, 10 సెమీ కండక్టర్ ప్రాజెక్టులోకి 1.58 లక్షల కోట్లు, సెమికాన్ ఇండియా సదస్సులో ప్రధాని మోదీ. అలహాబాద్ హైకోర్టుకు ఒకేసారి 26 మంది జడ్జీలు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. తన కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో గత నెల 25 నుండి 28 తేదీల్లో కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న జిల్లాలకు వరద సహాయ చర్యల కింద ప్రభుత్వం 200 కోట్ల పరిహారం విడుదల చేసింది. క్రీడా వార్తలు. బెంగళూరుతో ప్రో కబడ్డీ మ్యాచ్లో ఢిల్లీ ఘనవిజయం సాధించింది. నేటి సూక్తి: లక్ష్యానికి ఎక్స్పిరిటీ ఉండకూడదు, ఎన్ని అడ్డంకులు ఎదురైనా వదలకూడదు. ఆరోగ్య చిట్కా: ప్రతిరోజు తగినంత నీరు తాగటం మరియు పరిశుభ్రతను పాటించడం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా జాగ్రత్త పడవచ్చు. నిన్నటి జీకే ప్రశ్న: యుఎన్ఓ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? జవాబు 100. నేటి జీకే ప్రశ్న: ఇటీవల ఏ రాష్ట్రానికి సంబంధించిన కోటలు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ జాబితాలో చేరాయి? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇటీవల ఏ రాష్ట్రానికి సంబంధించిన కోటలు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ జాబితాలో చేరాయి? ఇంతటితో వార్తలు సమాప్తం.